డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలి, విడుదల చేయాలి డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి డిఎస్సి వెంటనే.
సో ఈ కూటమి ప్రభుత్వానికి ఈ డిఎస్సి అభ్యర్థుల తరఫున చిన్న మనవండి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ మీద ఫస్ట్ సైన్ చేశారు. కానీ ఇంతవరకు దాని గురించి ఎలాంటి స్పందన లేదు. ఈ జీవో నెంబర్ వన్ సెవెంటీన్ రద్దు వల్ల ఈ ఎస్జిటి పోస్టులు పెరిగి రిమైనింగ్ పోస్టులు తగ్గించే అవకాశం ఉంది. ఏదైతే పదహారు వేల నాలుగు వందల పోస్టులు మీరు నోటిఫికేషన్ ఇచ్చారో అన్ని పోస్టులు ఒక్క పోస్ట్ కూడా తగ్గకుండా దానికన్నా ఎక్కువ పోస్టులు పోస్టులతో కూడిన నోటిఫికేషన్ ఇవ్వాలి. సో మీరు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత నలభై ఐదు రోజుల వ్యవధి మాత్రం ఇస్తానని చెప్పి చెప్తున్నారు. అలా కాకుండా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మీరు కనీస సమయం అట్లీస్ట్ ఒక మూడు మూడు నెలలైనా సరే సమయాన్ని కేటాయించాల్సి.
డిఎస్సి అభ్యర్థులతో ధర్నా నిర్వహించడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే రెండు వేల పద్దెనిమిది నుండి ఒక్క నోటిఫికేషన్ కూడా భర్తీ కాలేదు. డిఎస్సి నెల్లూరు జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు. రెండు వేల పద్నాలుగు నోటిఫికేషన్ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సుమారు పది సంవత్సరాలు గడుస్తున్నప్పుడు కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా రెండు ప్రభుత్వాలు కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారాన్ని అనుభవించారు తప్పనిచ్చి నిరుద్యోగ యువతకు కావచ్చు, డిఎస్సి డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు కావచ్చు, ఏ ఏ ఒక్క ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడలేదు. కూటమి ప్రభుత్వానికి ఎలక్షన్ లో ఎన్నుకొని నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి చేసుకుంటే ఆ యొక్క విద్యాశాఖ మంత్రి అధికారం లేనప్పుడు మొదటి సంతకం డిఎస్సి డిఎస్సి పైన పెడతా ఉన్నారు. నిజమే పెట్టారు, కానీ ఆ యొక్క ఆచరణ రూపంలో మాత్రం డిఎస్సి అమలు అమలు మాత్రం నత్తనడకగానే సాగుతుంది అని చెప్పేసి ఏబీవీపీ ఆరోపిస్తోంది. ఈ యొక్క డిఎస్సికి సంబంధించినటువంటి నిజమైన అభ్యర్థులకి న్యాయం దక్కే విధంగా ఏ ఒక్కరు కూడా ఈ యొక్క రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు స్పందించినటువంటి పరిస్థితి. కాబట్టి వెంటనే మీ యొక్క ముద్ర తిరిగి అనేకమైనటువంటి స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు, ముఖ్యమంత్రి కావచ్చు, విద్యాశాఖ మంత్రి కావచ్చు. కానీ అవి నిజ రూపంలో ఆచరణ ఆచరణలో పెట్టే విధంగా ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది, డిఎస్సి అభ్యర్థులు డిమాండ్ చేస్తుంది.
టూ థౌజండ్ ట్వంటీ టూలో జగన్ ప్రభుత్వం వచ్చాక టెట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. దాని తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో నోటిఫికేషన్ ఇచ్చాడు, ఆరు వేల పోస్టులు ఇచ్చాడు. ఆరు వేల పోస్టులు ఇచ్చాక కూడా నెల్లూరు డిస్ట్రిక్ట్ హండ్రెడ్ ఇచ్చాడు. ఇప్పుడు వచ్చేసి మెగా డిఎస్సి పదహారు వేల పోస్టులు అంటున్నాడు. పదహారు వేల పోస్టులలో కూడా మళ్ళీ నెల్లూరు డిస్ట్రిక్ట్ హండ్రెడ్, ఆ సిక్స్ థౌసండ్ కి హండ్రెడ్, ఇక్కడ సిక్స్టీన్ థౌసండ్ కి హండ్రెడ్, డిస్ట్రిక్ట్ లో హండ్రెడే ఉన్నాయి. దానికి దీనికి డిఫరెన్స్ ఏముంది? మెగా డిఎస్సికి డిఫరెన్స్ ఏముంది? నార్మల్ డిఎస్సికి డిఫరెన్స్ ఏం లేదు కదా. ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో ఆరు వేలకి వంద, ఈ పదహారు వేలకి వంద. ఎస్జిటికి నెల్లూరు, మా ఎస్జిటికి నెల్లూరు డిస్టిక్ కి ఎక్కువ పోస్టులు పెంచాలని మేము కోరుకుంటున్నాం. మాకు డిఎస్సి నోటిఫికేషన్ అనేది అట్లీస్ట్ స్కెడ్యూల్ అన్న విడుదల చేయమని కోరుకుంటున్నాము. అలా అని విడుదల చేసేసి వన్ మంత్ టైం ఇచ్చేసి ఆఫ్టర్ that conduct చేసేసి అలా కాకుండా నోటిఫికేషన్ ఇచ్చాక at least three months time ఇస్తే మాకు ప్రిపరేషన్ రివిజన్ కి టైం ఉంటుందని కోరుకుంటున్నాం. సో ఆ విధంగా కాకుండా మాకు అట్లీస్ట్ నోటిఫికేషన్ విడుదల చేసి ఇంత టైం అని ఇచ్చి మాకు స్కెడ్యూల్ ఇస్తే మా ప్రిపరేషన్ లో మేము ఉంటాము.